Hi friends, welcome back to our channel. నేను మీ విజయ. ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేసి. ఇలా అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చెప్పాను కదా, దీనికన్నా ఈ వీడియో కన్నా ముందున ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియోలో చెప్పాను కదా ఇంటి పని అది చేస్తున్నారు అని. దానివల్లే లాంగ్ వీడియో అయితే షేర్ చేయడానికి నాకు కుదరలేదండి. ఏదైనా సరే మంచి అయినా చెడు అయినా సరే మీతోటే కదా షేర్ చేసుకుంటాను. చాలా హ్యాపీగా ఉంది నా ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. Thanks for supporting. ఎందుకంటే మన ఛానల్కి 50K subscribers అయితే కంప్లీట్ అయిపోయారు. అదంతా మీ సపోర్ట్ వల్లేనండి. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. First of all full video చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా మనీ ప్లాంట్ ఎలా అయిపోయిందో, అంటే పెయింట్లు అవి వేస్తున్నారని చెప్పాను కదండి. దానివల్ల దాని నిండా పెయింట్ అయితే పడిపోయింది. ఒక 4 డేస్ నుంచి ఒకటే పని పని పని, ఇదే గొడవ అనమాట. పెయింట్లు వేయడం, అదంతా సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ అక్కడక్కడ నీట్గా సర్దుకోవడం, అంతా బాగా అలసిపోయాను అనమాట. ఇంకా ఈరోజు కూడా చాలా లేట్గా లేసాను, దానివల్ల ఏ పనులు అవ్వలేదు. జస్ట్ వాళ్ళకి లంచ్ మాత్రమే ప్రిపేర్ చేసి వాళ్ళని అయితే పంపించేశాను. చూసారు కదా ఎక్కడక్కడ సర్దేసేసాను. అయితే ఇది కర్టెన్స్ అయితే రింగులు ఉంటాయి కదా, అవి ప్లాస్టిక్ రింగులు ఉన్నవి అయితే తీసుకున్నాను. ఎప్పుడో మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో అయితే తీసుకున్నాను. అవి బాగా పాడైపోయేసరికి కొంచెం కట్ చేసేసి మామూలుగా కర్టెన్స్ తగిలించుకుంటాం కదా, అలా అయితే స్టిచ్ చేసేసాను. అవి ఒకటి తగిలించాలి. ఫైనల్గా అసలు కలర్స్ వేసిన తర్వాత లాంగ్ వీడియో అనేది షేర్ చేయలేదు కదా, ఏ గదిలో ఎటువంటి కలర్స్ వేశారు అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు చూశారు కదా. ఇంకా మన హడావుడి అయితే మొదలైపోయింది. అంటే పనులేమీ అవ్వలేదు అన్నట్టుగా అయితే కంగారు కంగారుగా అయితే చేసేస్తున్నాను ఇక్కడ. చాలా రోజులైపోయిందండి స్టిచ్చింగ్ చేసి కూడా. ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. కస్టమర్స్ ఏమో ఫోన్ల మీద ఫోన్లు చేసేస్తున్నారు మా బట్టలని. అంటే కొంచెం వాళ్ళకి ఇబ్బంది అనేది తెలుసు, కానీ వాళ్ళకి టైంకి బట్టలు అనేవి అందించాలి కదా, అదొక హడావుడి నాకు. ఇక్కడ ఏ కలర్కి ఏ రూమ్కి ఏ కలర్ వేశారు అనేది కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ తెలిసిందే కదా, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే మన ఇల్లు ఎలా ఉంటుంది ఏమిటి అనేది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. లైట్ పింక్ షేడ్ అంటారు కదా, లావెండర్ కలర్ అయితే వేశారు. చాలా బాగా అనిపించింది. ఆ 5 డేస్ పడిన కష్టం కన్నా ఇంత కలర్ఫుల్గా అంటే కొంచెం మంచిగా కలర్స్ వేసిన తర్వాత ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. అది మాటల్లో కూడా చెప్పుకోలేము. ఇది వచ్చేసరికి హాలు. ఎక్కువ శాతం నేను ఇక్కడే కనిపిస్తాను మీకు, మీ అందరికీ తెలిసిందే కదా ఈ ప్లేసు. ఇది వచ్చేసరికి మా ఫ్యామిలీ ఫోటో అనమాట.
చూసారు కదా, కలర్ వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. వంటగదికి వచ్చేసరికి కూడా ఆ లైట్ పిస్తా గ్రీన్ కలరే వేసేసారు. మిడిల్లో అంటే బెడ్రూమ్లో మాత్రమే లావెండర్ కలర్ అయితే వేశారు. చాలా బాగా కనిపిస్తుంది నాకైతే. ఫోన్లో అంతగా కనిపించట్లేదు కానీ బెడ్రూమ్లో మాత్రం చాలా బాగుంది ఆ కలర్ మాత్రం. నేను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నా ఏంటి ఇలాంటి కలర్ వేస్తున్నారు అనుకున్నాను, కానీ డబుల్ కోటింగ్ వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఎందుకో తెలియదండి, ఈరోజు గోంగూర పచ్చడి చేసుకోవాలనిపించింది. ఇంకా ఫైనల్గా పిల్లల్ని పంపించేసిన తర్వాత అయితే నేను ఈ చట్నీకి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా గిన్నెల స్టాండ్ మొత్తం నీట్గా సర్దేసుకున్నామంటే ఇంకా వంటగదిలోకి వచ్చే పని అయితే మనకు ఉండదు, తెలిసిందే కదా. ఈరోజు అయితే మా వారిది అయితే నైట్ డ్యూటీ అండి. ఈరోజు వీడియోలో ఆయన కూడా కనిపిస్తారు, కొంచెం సరదాగా ఉంటుంది ఈరోజు కన్వర్సేషన్ అనేది. ఇక్కడ నేను మొత్తం అదంతా క్లీన్ చేసేసి ఆయనకైతే టిఫిన్ రెడీ చేస్తున్నాను. నేనైతే గోంగూర పచ్చడి తినాలనిపిస్తుంది, వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటుంటే అబ్బా ఆ ఫీలింగే వేరు కదా. మీలో ఎంతమందికి గోంగూర చట్నీ అయితే ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే సర్దేసేసాను వంటగది మొత్తం. ఇంకా ఇడ్లీ పెట్టేసేయాలి. ఆయనకి మాత్రం టిఫిన్ కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఆయన ఇంటి దగ్గర ఉన్నారు అంటే ప్రత్యేకంగా టిఫిన్ అయితే వేయాల్సిందే. ఆయన వరకు మాత్రం అయితే టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఎందుకో తెలియట్లేదు కానీ ఇదివరకులాగా పిల్లలైతే టిఫిన్ చాలా ఫాస్ట్గా తినట్లేదు, బాగా లేట్ అయిపోతుంది. వాళ్ళైతే అన్నమే చాలా ఇంట్రెస్ట్గా చాలా త్వరగా అయితే తినేస్తున్నారు. ఇంకెందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని వాళ్ళకి ఉదయాన్నే ఎలాగో వంట అయితే అయిపోతుంది కదా, అదే తినేసి అయితే వెళ్ళిపోయారు. పనులు ఉంటాయి కదా, బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఆల్రెడీ వేసేసాను కదా, అవన్నీ పైన ఆరబెట్టేసేసుకుని ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి చక్కగా దీపం పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయాను. అయితే ఒక విషయం అండి, మన ఆడవాళ్ళకు ఉన్న అలవాటే కదా, ఏదైనా కొత్తది శారీయే కానీ కాదు, కొత్త వస్తువు ఏదన్నా సరే త్వరగా వాడేయాలనిపిస్తుంది కదా. నేను ఈ మధ్యన అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను. కేరళ శారీ అంటున్నారు కదా, ఆ టైప్ శారీ అయితే ఒకటి తీసుకున్నాను. ఈరోజు వచ్చేసరికి కరెక్ట్గా థర్స్డే అండి, మార్గశిర మాసంలో థర్స్డే. అయితే ఇది సెకండ్ వీక్. ఫస్ట్ వీక్ ఎలాగో చేయలేకపోయాను, సెకండ్ వీక్ అయినా దీపం పెట్టుకుందామని ఇంకా గోంగూర పచ్చడి అదంతా మిక్సీ పట్టేసుకుని తాలింపు పెట్టేసుకుని అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దీపం అయిపోయిన వెంటనే తినేసేద్దామని. ఫైనల్గా నా శారీ అయితే ఇలా ఉంది. మా బుజ్జి కన్నయ్యని చూశారు కదా, ఆల్రెడీ ఈ వీడియో కన్నా ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో ఆల్రెడీ చూపించాను. ఆ రోజే తెచ్చుకున్నాము అది ఇది అని చూపించాను కదా. మా చిన్ని కన్నయ్య అయితే అలా ఉన్నారు. ఫైనల్గా అయితే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా కళగా అనిపిస్తుంది పూజ గది కూడా. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు ఏ వీడియోలో చూసినా గోడ మీద పిచ్చి పిచ్చి గీతలు అలా కనిపించేవి, ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పిల్లల్ని గోడల మీద మరకలు అవి అంటించకూడదని స్ట్రిక్ట్ రూల్ అయితే పెట్టేశారు ఇంటి ఓనరు. అవి కూడా చూసుకోవాలి. ఇంకా ఫైనల్గా నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీకి మ్యాచింగ్గా అంటే మా పాప కోసమని తీసుకున్నాను.
వచ్చిందమ్మ వయ్యారి.
పిల్లలు ఏమైనా స్కూల్ ఫంక్షన్స్ అప్పుడు హాఫ్ శారీ అలాంటివి కట్టుకుంటారు కదా, తనకైతే బాగుంటుంది కదా అన్నట్టుగా అయితే ఈ మెడలో ఒక చైన్ అయితే వేశాను కదా, అదైతే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఈ శారీకి చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే మా ఆయన కౌంటర్స్ అనమాట, నా మీద కామెడీ అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ సరదాగా కన్వర్సేషన్ అయితే అవుతుంది. ఇంకా టిఫిన్ అదంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నా యుద్ధానికి అయితే సిద్ధమైపోయాను. చెప్పాను కదా ఆల్రెడీ అసలు స్టిచ్చింగ్ అనేది కూడా దాదాపు ఒక 10 డేస్ బట్టి అయితే చేయట్లేదు. ఏవి ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి అనమాట. ఇంకా అది ఇచ్చిన కస్టమర్స్ బట్టలు కంపల్సరీ ఇవ్వాల్సిందే కదా వాళ్ళకి టైంకి. కొన్ని చీరలు, బ్లౌజులు అవన్నీ సర్దేసుకుంటున్నాను. అంటే అర్జెంటుగా ఉన్నాయి మాత్రం ప్రస్తుతానికి ఇచ్చేద్దాం అన్నట్టుగా అయితే రెడీ చేసేస్తున్నాను. కరెక్ట్గా అయితే 11 అయినట్టుంది నేను స్టిచ్చింగ్ రెడీ చేసుకుని అదంతా. అంటే ఆల్రెడీ నైట్ టైం అయితే బ్లౌజ్ అయితే కట్ చేసేసాను. నేనైతే ఎప్పుడు ఇంతేనండి, నైట్ టైమే ఎక్కువ కట్ చేసేసుకుని మార్నింగ్ అయితే ఈజీగా ఉంటుంది నాకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా. చూసారు కదా, అన్నీ హడావుడిగా ఎతికేసుకుంటున్నాను అనమాట. ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియట్లేదు, అలా ఉంది నా పరిస్థితి. అంటే కలర్స్ వేసేటప్పుడు అన్నీ బయటికి పెట్టేసేసి మళ్ళీ అన్నీ లోపలికి తీసుకొచ్చేసాం కదా. పిల్లలు ఆయన చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు చేయబట్టే నాకు కొంచెం సగం పని తగ్గింది అనిపించుకోవచ్చేమో. ఫైనల్గా బ్లౌజ్ చూసారు కదా, ఈ కొలత బ్లౌజ్ అయితే ఇచ్చారు, హాఫ్ శారీ మీద కంటండి, అదైతే తీసుకున్నారు. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టమన్నారు, మామూలు కటింగ్ కాదు ఇది, ప్రిన్స్ కట్ పెట్టేసేసి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయమన్నారు. చాలా ఈజీ, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే యుద్ధానికి అయితే సిద్ధమైపోయాను. ఇక్కడ అలా మొదలయ్యానో లేదో పక్కన ఆంటీ అయితే ఉంటారు, ఆవిడైతే వచ్చారు. కొంతసేపు ఒక ఆవిడతోటి కొంతసేపు అయితే ముచ్చట్లు అయితే నేను శారీస్ కట్టేది చాలా తక్కువే. అయినా నేను ఎప్పుడు ఎలా ఉంటానో కూడా నాకు తెలీదు. అంటే బ్లౌజులు వేసుకుంటే కానీ తెలీదు తగ్గాను లావయ్యాను అనేది. లావ్ అవడం అనేది మనకు ఉండదనుకోండి, థైరాయిడ్ ఉంది కాబట్టి ఇంకా బాగా తగ్గాలంటే తగ్గేస్తాను, కానీ ఇంకెందుకులే మన గోల. అడుగుతున్నారు నావి శారీస్ ఉన్నాయి తీసుకురానా అది ఇది అంటున్నారు. అయితే కొంచెం ఈరోజు కంప్లీట్ అయిపోతే ఈవినింగ్ తీసుకురండి అని చెప్తున్నాను అనమాట. ఇంక ఫైనల్గా ఆవిడైతే వెళ్ళిపోయారు. ఇంక నా బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, బ్లౌజ్ అనేది చాలా బాగా వచ్చింది, లుక్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి పార్ట్ నెక్ పెట్టేసేసి థ్రెడ్స్ పెట్టేయమన్నారు. ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ ఇచ్చేసాను. ఫైనల్గా లుక్ మాత్రం చాలా బాగుంది. ఎంత కష్టపడి 1 hour 1.5 hour ఏం పట్టినట్టుంది నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్కి. ఇంకా బాగా ఆకలి అయితే వేసేస్తుంది. తీరా ఆకలి వేసేస్తుంది అనుకుని తినేద్దాం అనే టైంకి మా వారైతే కరెంటు బిల్ కట్టొస్తానని చెప్పి బయటికి వెళ్ళి ఆయనైతే చికెన్ వింగ్స్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ కర్రీ అనేది ప్రిపేర్ చేసి ఇంకా అన్నం అయితే తినేయాలి. పనిలో పనిగా అది ఎలా చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకెందుకు లేటు, మనం వంటగదిలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, వింగ్స్ అయితే తీసుకొచ్చారండి. చాలా బాగా అనిపిస్తుంది. అంటే మెషిన్ దిగిన వెంటనే ఏదైనా వంట చేయాలంటే చాలా కష్టం నాకైతే. చూసారు కదా, ఇక్కడైతే కొత్తిమీర, అల్లం, 2 పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను.
అంటే ఒక పావు కేజీ ఏమో తెచ్చినట్టున్నారు. ఓన్లీ వింగ్స్ మాత్రమేనండి. చాలా బాగుంటాయి. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఆనియన్స్ ఒక 2 అయితే కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. కొంచెం సగం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం ముక్కలు ఉంటాయి కదా, అవి తీసి మిక్సీ పట్టుకున్నామంటే ఆ అల్లం వెల్లుల్లి ఆ ఉల్లిపాయ ముక్కలు కలిపి మిక్సీ పట్టుకుని పేస్ట్ అనేది వేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. అవి కొంచెం మాడిపోతున్నాయి అని నేను ఇంకా <laughs> స్టవ్ అయితే ఆపేసాను అనమాట. ఇది మిక్సీ పట్టుకునేసరికి మాడిపోతుంది కదా, దానివల్ల అయితే స్టవ్ ఆపేసాను. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఆ మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ కొత్తిమీర అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం లాస్ట్లో వేసుకున్నా సరే ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని ఇంకా వింగ్స్ అది శుభ్రంగా కడిగేసేసుకుని ఆ చికెన్ని ఇలా అయితే వేసేసుకున్నాను. ఇలా మూత పెట్టే ముందు కొంచెం ఉప్పు అనేది వేసుకున్నామంటే ఆ వింగ్స్, ఆ చికెన్ వింగ్స్లో ఉన్న వాటర్తో పాటు ఆ ఉప్పు కూడా కొంచెం ముక్కలకి అయితే పట్టేస్తుంది. చక్కగా ఉడుకుతాయి, త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా నిదానంగా సన్నని సెగ మీద అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత లైట్గా ఉప్పు, కారం, పసుపు అలాంటివి మన టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకుని లైట్గా లాస్ట్లో వేసే గరం మసాలా పొడి, చికెన్ మసాలా పొడి ఉంటాయి కదా, అదేనండి మెయిన్ మన చికెన్ ఫ్రైకి మంచి కలరు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మన చికెన్ వింగ్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. చూసారు కదా, నా యుద్ధం అయితే కంప్లీట్ అయిపోయింది. అబ్బా
అమ్మయ్య, ఫైనల్గా వంటగదిలో యుద్ధం అయితే కంప్లీట్ అయిపోయింది. చికెన్ వింగ్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. అది పూర్తిగా ఆరిపోయేసరికి ఫుల్ డ్రై అయిపోతుంది. చారులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైము పెయింట్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే చేశాను. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి కూడా, దాదాపు ఒక 10-15 డేస్ అయినట్టుంది. అంటే కొంచెం బిజీగా ఉండడం వల్లే వీడియోస్ అనేది, లాంగ్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. ఏమీ అనుకోకండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పనిలో పని ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఏదైనా కొత్త వస్తువుని చూస్తే ఆడవాళ్ళు ఆగలేం కదా, అలాగే ఎందుకో తీసుకోవాలనిపించింది. అలాగే టైలర్ నేనే కాబట్టి అప్పటికప్పుడే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకున్నాను.
ఏదో అలా ట్రై చేశాను అనమాట. మరీ ఎక్కువ మోడల్స్ అయితే నేనైతే వేసుకోను, జస్ట్ ఏదో నార్మల్గా అయితే వేస్తాను అనమాట. ఇంకా రెగ్యులర్గా అయితే వీక్లీ 2 వీడియోస్ అయినా 2 లాంగ్ వీడియోస్ అయినా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.